కావాలని కోరుకుంటున్నాం. జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్. Thank you, thank you very much. అన్నగారు తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్, తెలంగాణ ఉద్యమ నేత
గజ్జలు కట్టిండ్రు కవులు కళాకారులు.
ఇస్తారు కాబట్టి మరి శ్రమ ముందు ఉంది, బానిసత్వానికి ఏది కూడా ఉంది కాదు కాబట్టి శ్రమని ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుందని నిదర్శనంగా 15 సంవత్సరాలు కష్టపడి 15వ సంవత్సరంలో ఎమ్మెల్యేగా విజయం చేస్తున్నాం. అదేవిధంగా రాజ్యాంగం అంటే మన బిడ్డల భవిష్యత్తు, మన బిడ్డల బంగారు భవిష్యత్తు, మన జీవన విధానానికి మార్పు తీరంగం రాజ్యాంగం కల్పించి
For the future of the country అని ప్రతి ఒక్కరు.
వ్యక్తికి చేకూర్చాలి. కుల మత అతీతంగా
గజ్జలు కట్టిండ్రు కవులు కళాకారులు.
ఇక్కడ కమిటీ మెంబర్స్ ఏ విధంగా అయితే ఈరోజు పండుగ వాతావరణాన్ని నిర్మాణం చేసి కృషి చేసి అందరినీ ఒకటే చేసిన ఆ కమిటీ ప్రముఖులందరికీ పేరు పేరు.
కొనసాగిస్తాం బాబా సాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. మరి కోసం ఏర్పడినటువంటి ఈ జయంతి ఉత్సవాలు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క హక్కుల సాధనకు ముందుకు రావాలి.
మనం నిజంగా ఎంత బాగుపడ్డామా అనేది ఇంపార్టెంట్. ఒకటే లాస్ట్ ఒకటే చెప్పాలనుకుంటున్నా, దళితులుగా మనము చెయ్యి ఇట్లా పెడదాం అనుకుంటున్నామా ఇట్లా పెడదాం అనుకుంటున్నామా అనేది ఇంపార్టెంట్. ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయినరు, లేకుంటే ఒకటే ఒక చిన్న మనవి పెట్టుకుందాం అనుకున్నా నేను. వాళ్ళ ప్రభుత్వం వచ్చి రెండు అంబేద్కర్ జయంతులు అయిపోయినాయి. ఇది రెండో అంబేద్కర్ జయంతి. పోయిన సంవత్సరం ఒక అంబేద్కర్ జయంతి, ఈ సంవత్సరం కూడా ఒక అంబేద్కర్ జయంతి. అంబేద్కర్ అభయ హస్తం 12 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది నిజంగా దళిత బంధు ఆగిపోయింది కదా, దాన్ని ఇస్తే ఇక్కడ అందరు కూడా బిల్గేట్స్ అవుతారు, ఇక్కడ అందరు అంబానీలు అవుతారు. వందల వేల కోట్లు వద్దు, 12 లక్షలు. ఎందుకు చెప్తున్నా అంటే ఇది రాజకీయం కాదు. మనము వ్యాపారవేత్తలు అయితే మనకే ఒక 12 లక్షల ఒక వ్యాపారం మనం పెట్టుకోగలిగితే మన పిల్లలను మంచి స్కూళ్ళలోకి పంపుతాం, మన పిల్లలకు మంచి ఎక్విప్మెంట్ ఇవ్వగలుగుతాం. ప్రతి నెల మనమే ఆ 12 లక్షల రూపాయల నుంచి 40,000 రూపాయలు ఎట్లా ప్రతి నెల రాబడి ఒక IT కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళకు, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్న వాళ్లకు సరి సమానంగా ఇక్కడ జీతం వచ్చే విధంగా ఈ కార్యక్రమం అవుతుంది, లాభం అవుతుంది. సో ఎంతసేపు మనము చిన్న ఆలోచనలు పెట్టుకోవద్దు. నాకు చిన్న ఒక ఉద్యోగం వస్తుందా, లేదు చిన్నగా ఎక్కడైనా పోయి పని చేసుకోవాలన్నా కాదు. మనమే 10 మందికి ఎట్లా ఉద్యోగం ఇవ్వగలుగుతాం, మనమే ఎట్లా బిజినెస్ చేయగలుగుతాం అనే విధానంగా ఆలోచించాలి. కాబట్టి ఈ పోరాటం నడుస్తూనే.
వారి కుటుంబం పైన అనేక రకాలుగా మరి బాధలు కల్పించిన, ఒత్తిళ్లు కల్పించిన, వారిపైన అనేక రకాలుగా మరి వారిని చిన్న చూపు చూసినా కూడా ఏ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వెనక్కి తిరగకుండా గుండె ధైర్యంతో సహాయం ఎవరు లేకుండా కేవలం చదువు, చదువు ఉంటేనే మనల్ని ఎవ్వరు కూడా ఏమీ అనలేరు. ఈ చదువే మనల్ని యొక్క మన ధైర్య సాహసతను ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పి ఆ రోజు భారతదేశంలో ఎవ్వరు కూడా చదవని, ఎవ్వరు కూడా సంపాదించని డిగ్రీలు, కొన్ని వందల డిగ్రీలు సంపాదించిన ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన భారతదేశానికి రాజ్యాంగ నిర్మాతనే కాకుండా వివిధ దేశంలో, ప్రపంచంలో ఉన్న దేశాలకు కూడా ఈ రోజు మార్గదర్శిగా వారి యొక్క రాజ్యాంగం నడుస్తుందంటే దీంట్లో అతిశయోక్తి కాదు. మీరు ఏ కంట్రీ తీసుకున్నా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారు రచించిన రచనల్ని వాళ్ళు అమలు చేయడం లోపల వాళ్ళు ఈ రోజు అందరికంటే ముందుగా ఉన్నారంటే మన బిడ్డ, మన ముద్దు బిడ్డ, మన జాతి బిడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం దళితులకే కాదు, కేవలం మాలమాదిగలకే కాదు, కేవలం బడుగు బలహీన వర్గాలకే కాదు, భారతదేశంలో ఉన్న విభిన్న మతాల, విభిన్న జాతుల, విభిన్న వర్గాల, విభిన్న కులాలకు అందరికీ కూడా చెందిన మహనీయ వ్యక్తి, అన్ని సంఘాలకు చెందిన మహనీయ వ్యక్తి, అన్ని మైనారిటీలకు, మహిళలకు అందరికీ చెందిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజు మహిళ